Friends, hello friends, welcome to my channel. నేను చాలా చాలా మంచి మంచి టిప్స్ అయితే పెడుతున్నానండి. Hello friends, welcome to my channel. Ruffle hands cutting అయితే పెట్టాను కదండి. ఒక సిస్టర్ కొంతమంది అయితే అడిగారు, హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవడం కూడా పెట్టండి అక్క అనేసి. అయితే వాళ్ళ కోసం ఇప్పుడు నేను ఈ వీడియో అయితే తీసి ఉంచుతున్నానండి. ఫ్రెండ్స్, ఒక్కసారి చాలా వ్యూస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, బట్ నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. చూసిన వాళ్ళ వరకైనా సరే మీకు ఏదైనా నచ్చితే లైక్ చేస్తే నాకు కొంచెం ఇంకా మోటివేషన్గా ఉంటుందండి. నేనేమి ఊరికే నేను ఏదో పెట్టట్లేదు, మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి పెడుతున్నాను. అలాగే మీరు లైక్ చేశారనుకోండి, మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను రఫుల్ హ్యాండ్స్ కుట్టడం స్టార్ట్ చేశాను కదా. అయితే లోపల షార్ట్ హ్యాండ్ అనేది మనం ఒకటి తీసుకోవాలి. ఓకేనా? ఇది మన ఆది బ్లౌజ్ మీద కొంచెం ఇంకా తక్కువగానే నేను తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం సిక్స్ ఇంచెస్ ఉందండి ఇది హ్యాండ్ వచ్చేసి. దీన్ని ఇలా మనం అంచు కుట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, టైం అయితే ఏడయింది. నాకైతే చాలా నీరసంగా అనిపిస్తుంది. బట్ నార్మల్గా స్టిచ్ చేద్దాం అనుకున్నాను. సరే అడుగుతున్నారు కదా, మళ్ళీ తర్వాత కుట్టాలంటే వేరే క్లాత్తో కుట్టాలి, ఎందుకు ఇదే కుట్టు చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి నేను ఇదే చూపిస్తున్నానండి. సరే, ముందు మనం ఒక హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను పీసెస్ ఆల్రెడీ కట్ చేశాను కదా, ఆ కట్ చేసిన ప్రకారం వీటన్నిటిని మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇవి రెండు జీరో సైజ్, ఇవి రెండు పెద్ద, ఇవి రెండు మిడిల్. ఓకేనా? మనం ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి తీసుకుందాం. మిగతా పక్కన పెడుతున్నాం కలిసిపోకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెద్దది తీసుకోవాలి. ఓకే, ఉన్న వాటిలో పెద్దది తీసుకొని మనం సెంటర్లో సెంటర్ పాయింట్ దగ్గర పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక సైడ్ నుంచి మనం అక్కడ అక్కడ కుచ్చు అక్కడ కుచ్చు పెట్టుకోవాలి.
తర్వాత ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుందాం. కొంచెం కుట్టుకున్న తర్వాత అక్కడ ఒక కుచ్చు అక్కడ ఒక కుచ్చు లైట్ లైట్గా మనం ఒక్కొక్క కుచ్చు పెట్టుకుంటా వస్తే అప్పుడు రౌండ్గా మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఓకేనా? ఒక లేయర్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లేయర్ తీసుకుంటున్నాను. సెకండ్ లేయర్ కూడా మనకి సెంటర్ పాయింట్ నుంచి తీసుకోండి. ఒకవేళ అలవాటు ఉంది పర్వాలేదు అనుకుంటే మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇది కూడా సేమ్, అక్కడ ఒక కుచ్చు అక్కడ ఒక కుచ్చు పెట్టుకోండి. మీరు ఇది కూడా ఏం చేస్తారంటే ఇందాక కుట్టిన స్టైల్లోనే మీరు సెంటర్ పాయింట్ పెట్టుకుని అక్కడోటి అక్కడోటి పెట్టుకున్నా పర్వాలేదు, ఇలా ఇప్పుడు నేను వేసినట్టుగా పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఎలా స్టిచ్ చేసుకున్నా మనం అడ్జస్ట్మెంట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు టూ లేయర్స్ అయినాయి. ఇంకా థర్డ్ లేయర్ ఇది వచ్చేసి దీనికి కూడా సెంటర్ పాయింట్ ఇద్దాం మనం. ఓకే, ఇచ్చి ఏదైతే బ్లౌజ్ సెంటర్ పాయింట్ ఉందో మనం అక్కడి నుంచి తీసుకుందాం. ఎందుకంటే ఇది చిన్న పీస్ కాబట్టి మిగతా అడుగు సరి చేసుకుంటూ అక్కడ కుచ్చు అక్కడ కుచ్చు పెట్టుకుందాం. ఇది చివరి వరకు రాకూడదండి థర్డ్ లేయరు. కొంచెం ఒక రెండు ఇంచులు ఖర్చులకు ఉంటుంది కదా మనం, ఈ ఖర్చుల వరకు ఆగిపో ఆగిపోయినా సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ వరకు ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ థర్డ్ లేయర్ చక్కగా హ్యాండ్కి లుక్ అనేది వస్తుంది. అది ఇది కూడా అక్కడ కుచ్చు అక్కడ కుచ్చు అక్కడ కుచ్చు పెడుతున్నాను. ఇదిగోండి హ్యాండ్ అయితే స్టిచ్ చేసాను. చూడండి, ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా కుట్టి చూపిస్తాను. ఎవరికైనా అర్థం కాకపోతే ఈసారి కన్ఫామ్గా అర్థమైపోతుంది. నేను సెంటర్ పాయింట్ ఎందుకు పెట్టుకుంటున్నానంటే మనకి బ్లౌజ్ హ్యాండ్ అనేది సెంటర్లో ఉండాలని. ఓకేనా? ఒక చోట కుచ్చు పెట్టుకుని అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఒకే వైపుకి అయిపోయింది అనుకో, మళ్ళీ మీరు ఇప్ప తీసుకుని కుట్టుకుంటూ ఉండాలి. ఇలా అనుకో ఫస్ట్ ఐటంలోనే మీకు ఇంక ఇప్పాల్సిన అవసరం ఉండదు. అందుకే నేను ఇలా చెప్తున్నాను. అనుభవం ఉన్న వాళ్ళు కుట్టగలము అనుకుంటే ఇప్పుడు ఇలా స్టార్ట్ చేసినా పర్వాలేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం ఇలా రెక్కల హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అన్నమాట.
హాఫ్ మీటర్లోనే మనం స్టిచ్ చేసుకోగలిగే రెక్కల హ్యాండ్స్. మీకు ఆల్రెడీ మన ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది పూర్తి వివరంగా అర మీటర్లోనే అలా త్రిబుల్ లేయర్స్ వచ్చేలా నేనైతే కటింగ్ చేశాను ఫ్రెండ్స్. మీ అందరికీ యూజ్ అవుతుందని ఎప్పటి నుంచో చాలా మంది అడిగారు. బట్ వాళ్ళందరి కోసం నేను ముందైతే కటింగ్ వీడియో పెట్టాను. ఆ తర్వాత సరే కటింగ్ చేశాం కదా స్టిచ్చింగ్ కూడా పెడదామని చెప్పేసి పెట్టాను. కొత్తగా ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి చాలా సింపుల్ గా అర్థమవుతుందని చెప్పేసి నేను ఇలా అయితే కట్ చేశాను. చాలా మంది ఫుల్ అంబ్రెల్లాలా కట్ చేస్తారు కదా, దానికి కొంచెం మనం అయితే ఇప్పుడు ఇలా సింపుల్ మోడల్లో స్టిచ్ చేసుకుంటున్నాం అనమాట. సింపుల్ మోడల్ కదండి, సింపుల్ వేలో. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటది. అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, ఎంతో కొంత నాకు సపోర్ట్గా ఉంటుంది. మన ఛానల్ని కాస్త మీరు ముందు తీసుకెళ్ళాలి ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మంచి మంచి మోడల్స్ అయితే నేను పెట్టబోతున్నాను, త్వరలోనే ఇక్కడ నుంచి వస్తూ ఉంటాయండి. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు కొంచెం ఫెస్టివల్ టైం కాబట్టి కొంచెం హడావుడిగా ఉంటుంది. ఆ తక్కువ అంటే I mean కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టగలుగుతాను, ఎక్కువ లెంత్ వీడియోలు పెట్టలేకపోవచ్చు మేబీ. మీకు అవసరమైన ఏమన్నా అడిగితే నేను ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఆ ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్స్ కట్టు చాలా సింపుల్ గా ఉంటుందండి. అసలు బ్లౌజ్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది ఆ కస్టమర్ కి అనమాట. నేను చూశాను, అయితే వీడియో ఫోటో తీసి పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ట్రై చేద్దాం అనుకున్నాను, I mean కుదరలేదు. బట్ ఫైనల్ లుక్ అయితే చూపిస్తానండి. ఇంకా మొత్తం అయితే స్టిచ్ చేయలేదు నేను, వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని ఇంకా సైడ్ జాయింట్లు నేను విడిగా వేస్తానండి. Okay, bye.